విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి మధ్య ఉన్నటువంటి భేదాలు. విశ్లేషణ పద్ధతిలో ఏం చేస్తామండి? సారాంశం నుంచి దత్తాంశంకు సాగుతుంది. అదే సంశ్లేషణ పద్ధతిలో దత్తాంశానికి ప్రారంభించి సారాంశం వైపుకి వెళ్తుంది. విశ్లేషణ పద్ధతిలో ఏం కనుక్కోవాలో దాని నుంచి వెనక్కి వెళ్తాం అనమాట. దత్తాంశానికి ఏమి ఇచ్చారో అక్కడికి వెళ్తాం. సంశ్లేషణ పద్ధతిలో ఏమి ఇచ్చారో చూసి ఏం కనుక్కోవాలో అక్కడికి వెళ్తాం అనమాట. ఇక్కడ విశ్లేషణ పద్ధతిలో సమస్య సాధన విధానం మాత్రమే తెలుస్తుంది, ఎలా సాధించాలి అన్న విధానం తెలుస్తుంది. సంశ్లేషణ పద్ధతి వచ్చి ఆ విధానాన్ని అనుసరించి సమస్యను సాధించేయచ్చు అనమాట. ఆ విధానాన్ని అనుసరించి సమస్యను సాధించేయచ్చు. అంటే ఏంటి, ఇక్కడ సంశ్లేషణకి ముందు నుండి దారి ఎవరు చూపిస్తున్నారు? విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ పద్ధతి అనేది సంశ్లేషణ పద్ధతికి ముందుండి దారి చూపుతుంది. ఈ సంశ్లేషణ పద్ధతి ఏం చేస్తుంది? ఆ విశ్లేషణను అనుసరిస్తుంది. విశ్లేషణ పద్ధతి ఏంటి? ఆలోచన ప్రక్రియ. అంటే సారాంశం నుంచి ఈ స్టెప్ తర్వాత ఏంటి, ఈ స్టెప్ తర్వాత ఏంటి, ఇది అనేది ఆలోచించుకుంటే వెళ్తుంది. సంశ్లేషణ పద్ధతి ఏంటి? ఆ ఆలోచన ప్రక్రియ యొక్క ఫలితం, అంటే ఆలోచన ఫలితం. ఈ విశ్లేషణ పద్ధతి ఏకంగా ఉన్న అంశాలను సూక్ష్మ విభాగాలుగా విడగొట్టడం. సంశ్లేషణ పద్ధతి విడగొట్టిన అంశాలని ఏకం చేయటం. ఈ విశ్లేషణ పద్ధతి అనేది సాధారణమైన విషయం. సంశ్లేషణ పద్ధతి వచ్చేసి ప్రత్యేకమైన విషయం. విశ్లేషణ పద్ధతిలో విశ్లేషణ పద్ధతి ఎలా ఉంటుంది అంటే దీర్ఘమైనది, నెమ్మదైనది, డొంక తిరుగుడు పద్ధతి అనమాట. అంటే సారాంశం నుంచి వెనక్కి వెళ్ళటం ఎలా ఉంటుందంటే మనకి చాలా ప్రొలాంగ్గా ఉంటుంది, దీర్ఘమైనది, నెమ్మదైంది, డొంక తిరుగుడు పద్ధతి. సంశ్లేషణ పద్ధతి అంతా సాధించేసి ఉంటుంది కదా, అందులో జస్ట్ సబ్స్టిట్యూషన్ అనమాట. సూత్రం ఫార్ములా A plus B whole స్క్వేర్లో A value B value ఇచ్చేసి A plus B whole square చేయమంటే ఏం చేస్తాం మనం? సబ్స్టిట్యూట్ చేయడం కదా. ఆ విధంగా క్లుప్తంగా ఉంటుంది, సూటిగా ఉంటుంది, శీఘ్రంగా త్వరగా అయిపోతుంది అనమాట. విశ్లేషణ పద్ధతి అనేది ఆలోచన పరును విధానం, అంటే ఆలోచించడం వల్ల వచ్చేది. సంశ్లేషణ పద్ధతి వచ్చేసి కంఠస్థం చేసే పద్ధతి, సూత్రాన్ని బైహార్ట్ చేస్తారు. ఈ విశ్లేషణ పద్ధతి ఏంటి? విద్యార్థులకి ఉపాధ్యాయులకి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పడుద్ది. ఎందుకు అంటే సారాంశం నుంచి వెళ్ళేటప్పుడు దీని తర్వాత ఇదేంటి అని మనం ఆలోచించేటప్పుడు ఉపాధ్యాయుడు అనేవాడు సూచనల రూపంలో ఎంతో కొంత మనకి హెల్ప్ చేస్తాడు కదా. ఈ సంశ్లేషణ పద్ధతి అనేది ఏంటి? సాధారణ సంబంధమే, జస్ట్ ఫార్ములా ఇస్తాడు, మనం సబ్స్టిట్యూట్ చేసేస్తాం. సన్నిహిత సంబంధం అనేది ఏర్పడదు సంశ్లేషణ పద్ధతిలో. నెక్స్ట్ విశ్లేషణ పద్ధతి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ సాధన విధానాన్ని మర్చిపోయాం అనుకోండి, మర్చిపోయినా కానీ మళ్ళీ సులువుగా సోపానాలన్నీ గుర్తు తెచ్చుకొని తిరిగి నిర్మించుకోవచ్చు. కానీ ఇదేంటి, సాధన మర్చిపోతే మాత్రం జ్ఞాపకం చేసుకోవడం కష్టం. ఇది సంశ్లేషణ పద్ధతి. నెక్స్ట్ విశ్లేషణ పద్ధతి మనోవైజ్ఞానికమైంది, సంశ్లేషణ పద్ధతి తార్కికమైంది అన్నమాట.
నెక్స్ట్ విశ్లేషణ పద్ధతి ఏంటి? నేర్చుకోవడానికి, బోధించడానికి ఉపయోగపడుతుంది. సంశ్లేషణ పద్ధతి ఏంటి? గ్రంథ రచనకు మాత్రమే అనువైనది. విశ్లేషణ పద్ధతి ఉపజ్ఞతని అభివృద్ధిపరుస్తుంది, ఒరిజినాలిటీ అనేది అభివృద్ధిపరుస్తుంది. ఇది వచ్చేసి స్మృతిని అభివృద్ధిపరుస్తుంది. ఇవి వచ్చేసి విశ్లేషణ సంశ్లేషణ మధ్య భేదాలు.